హాయ్ అండి, welcome to my channel. A P ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఇరవై ఒకటవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి సంబంధించి అత్యంత కీలకమైన మరియు సంతోషకరమైన సమాచారం రావటం జరిగిందండి. జనవరి నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా ఒక ముఖ్యమైన మార్పు అయితే చోటు చేసుకుందండి. చెల్లింపుల ప్రక్రియలో ముఖ్యంగా మీ పే స్లిప్స్లో జరిగిన మార్పులని గమనించారా? ఈ యొక్క అంశంపై ఇప్పుడు పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జెన్యూన్ అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి. ఇక ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకు సంబంధించిన జీతాల బిల్లుల ప్రక్రియలో కీలక పురోగతి లభించింది. పేరోల్ నిధి వెబ్సైట్లో ఇప్పటికే బిల్లుల అప్లోడింగ్ ప్రక్రియ దాదాపు పూర్తయింది. చాలామంది ఉద్యోగులకు సంబంధించి డీడీఓ స్థాయి అప్రూవల్ ఇప్పటికే ముగిశాయండి. డీడీఓ గారి అప్రూవల్ పూర్తయిన బిల్లులన్నీ ప్రస్తుతం హయ్యర్ లెవెల్ అథారిటీ అథరైజేషన్ దాటుకుని ఖజానా శాఖలో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్థితికి చేరుకున్నాయి. దీని అర్థం ఏంటంటే ఆర్థిక శాఖ నుండి నిధులు విడుదలైన వెంటనే మీ ఖాతాల్లోకి నగదు నేరుగా జమ అవుతుందని అర్థం. ఇక ఈ నెల పే స్లిప్లకి సంబంధించి ఒక వినూత్నమైన మార్పుని మనం గమనించవచ్చు. జనవరి రెండు వేల ఇరవై ఆరు నెల పే స్లిప్లు ఇప్పటికే ఆన్లైన్లో అప్లో అంటే డౌన్లోడ్ అవుతున్నాయండి. దీనికి సంబంధించి అధికారిక వెబ్సైట్ లింకు మరియు సిఎఫ్ఎంఎస్ లింకులని మీరు స్క్రీన్ పైన అయితే చూడవచ్చు. ఈ సైట్ లింకుని టచ్ చేసి మీ యొక్క వ్యక్తిగత సిఎఫ్ఎంఎస్ ఐడి నెంబర్ మరియు పాస్వర్డ్ ఎంటర్ చేయడం ద్వారా మీ శాలరీ స్టేటస్ మరియు పే స్లిప్స్ని సులభంగా చెక్ చేసుకోవచ్చండి. ఇక మీ వేతనంలో ఏ ఏ మార్పులు జరిగాయి, ఎంత అమౌంట్ క్రెడిట్ అవుతుంది కాబోతుంది అనే వివరాలు ఇందులో స్పష్టంగా కనిపిస్తాయి. ముఖ్యంగా ఈ నెల పే స్లిప్స్లో అడ్వాన్స్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టింగ్స్కు సంబంధించిన వివరాలను ప్రతి ఒక్కరూ సరిచూసుకోవాలి. ఆర్థిక సంవత్సరం చివరి త్రైమాసికం కావటంతో IT కోతలలో మార్పులు ఉండే అవకాశం ఉంది. అలాగే ఇతర రకాలైన రికవరీలు, లోన్ ఇన్స్టాల్మెంట్లు మరియు ప్రభుత్వం కొత్తగా అమలు చేసిన ఇతర అలవెన్స్లు మీ పే స్లిప్స్లో సరిగ్గా ప్రతిబింబిస్తున్నాయో లేదో గమనించండి. ఇక Government of Andhra Pradesh salary slip for January రెండు వేల ఇరవై ఆరు అని హెడర్తో వస్తున్న ఈ స్లిప్పుల్లో ప్రతి అంశాన్ని లోతుగా పరిశీలించడం అనేది ముఖ్యమండి. ఇక ఉపాధ్యాయులు మరియు ఇతర శాఖల ఉద్యోగులకి ఈసారి పే స్లిప్స్లు ఇంత త్వరగా అందుబాటులోకి రావటం అనేది ఒక శుభ పరిణామం. దీనివల్ల నెలాఖరులో వచ్చే జీతంపై ఒక స్పష్టమైన అంచనాకు రావటానికి వీలవుతుంది. ఇక పెన్షన్ల విషయానికి వస్తే వారికి కూడా పెన్షన్ స్లిప్పులు సిద్ధంగా ఉన్నాయి. ట్రెజరీ వెబ్సైట్ ద్వారా మీరు మీ పెన్షన్ వివరాలను కూడా సరిచూసుకోవచ్చు. ఏదైనా బిల్లు రిజెక్ట్ అయినా లేదా అప్రూవల్ రాకపోయినా వెంటనే మీ సంబంధిత డీడీఓ కార్యాలయాన్ని సంప్రదించి లోపాలను సరిదిద్దుకోవటానికి ఇది సరైన సమయం అండి.
మొత్తానికి చూస్తే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు జనవరి నెల జీతాలు చెల్లింపుల ప్రక్రియ యుద్ధ ప్రతిపాదికన జరుగుతోంది. సాంకేతిక సమస్యలు తలెత్తకుండా ప్రభుత్వం ఈసారి ముందుగానే అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు కనిపిస్తుందండి. మీ పే స్లిప్స్లో ఏవైనా పొరపాట్లు ఉన్నాయని మీకు అనిపిస్తే ఆ విషయాన్ని మీ పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. ఇలాంటి మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ సమాచారాన్ని ఇంత ఓపికగా మీరు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching.